హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతోటి కమ్మగా పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని పెసరపప్పు రంగు మారకుండా తక్కువ మంట మీద మంచి సువాసన వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని పెసరపప్పుని ఉడికించుకోవాలి. పెసరపప్పుని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు ఉండేలాగా ఉడికించుకుంటే పాయసం తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల పాలని తీసుకుని పాలని కాచుకోవాలి. పాలు ఒక పొంగు వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా మరగనవసరం లేదు. పెసరపప్పుని ఈ విధంగా ఉడికించుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొంత భాగాన్ని మెదుపుకోవాలి. పూర్తిగా అంతా మెత్తగా ముద్దలాగా కాకుండా సగం వరకు మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బెల్లము పెసరపప్పు బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లంలో ఏవైనా నలకలు అనిపిస్తే ఒక పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగిన తర్వాత వడగొట్టుకుంటే బెల్లంలో ఉండే నలకలు వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని నేతిలో వేయించిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను నేతిలో వేయించలేదండి, నార్మల్గానే జీడిపప్పుని వేసేసాను. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత పాలని ఈలోగా కాచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పెసరపప్పు మిశ్రమంలో కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఈ పాయసాన్ని పంచదారతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం ఉప్పు బెల్లం అయితే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్ది కొద్దిగా పాలని వేసుకుంటే పాలు విరగకుండా ఉంటాయండి. ఈ విధంగా చేసినట్లయితే చల్లారినా కూడా పాయసం చిక్కబడకుండా ఇదే విధంగా ఉంటుందండి. పాలు కాచిన తర్వాత పాల మీద వచ్చే తొరకని వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్గా పెసరపప్పుతోటి బెల్లం వేసి పాయసాన్ని సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.